ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు నా దేవుడు నాతో ఏ వాగ్దానం ద్వారా మాట్లాడాలని ఆశతో ఎదురు చూస్తున్నాడని ఒకవేళ దేవుని మాట కొరకు నిరీక్షిస్తున్నావా? అయితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనము, ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. ప్రభు నీతోనే ఈ మాట మాట్లాడుతున్నాడు. నువ్వు ఒక కార్యమును ప్రయత్నం చేస్తున్నావు, ఒక కార్యమును ఆలోచన చేస్తూ ఉన్నావు. అయితే ఈ కార్యాన్ని జరిగించుటకు ముందుకు వెళ్తున్న సమయమున అనేకమైన ఒడిదుడుకులు, పరిస్థితులను బట్టి, మనుషులను బట్టి, నీకున్న ఆర్థిక స్థితిగతులను బట్టి నువ్వు ఈ పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నావేమో. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు ఏ పని నువ్వు ప్రారంభించాలని ఆలోచన చేస్తున్నావు? అయితే ధైర్యంగా దాన్ని ప్రారంభించు, నేను నీకు తోడుగా ఉన్నాను అంటూ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. పడిపోయిన దేవుని మందిరం యొక్క ప్రాకారాలను కట్టుటకు నెహెమ్యా సిద్ధపడినప్పుడు, పని ప్రారంభిస్తున్నప్పుడు అనేక మంది వ్యతిరేకతలు, అనేక మంది వ్యతిరేకులు, ఆ యొక్క వ్యతిరేకమైన పరిస్థితులు నెహెమ్యాను దేవుని మందిర ప్రాకారాలు కట్టకుండా అడ్డుకుంటూ ఉన్నాయి. అయితే నెహెమ్యా దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకొని పని ప్రారంభించాడు, పనిని ముగించాడు. నెహెమ్యా తలపెట్టిన ఆ కార్యమును సఫలం చేసిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ కార్యం కూడా సఫలమవుతున్నది. దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. నీ పనిలో నీకు విజయాన్ని ఇస్తున్నాడు. ధైర్యం తెచ్చుకో. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడువైన తండ్రి, ఘనుడువైన దేవ, ఈ ఉదయకాలమున ఎంతమంది ఈ మాటలు ఆలకిస్తున్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. బిడ్డలు పని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తున్నారయ్యా. పరిస్థితులను బట్టి అయా, మనుషులను బట్టి, ఆర్థిక స్థితిగతులను బట్టి నీ బిడ్డలు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారయ్యా. నీ బిడ్డలను ధైర్యపరచండి, నీ బిడ్డలకు మేలు చేయండి, నీ బిడ్డల కార్యాలను సఫలపరచండి. మీరే మహిమ పొందండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.